Media సోదరులకు నమస్కారం. మీకందరికీ కూడా తెలుసు, ఈ నెల పద్దెనిమిదవ తేదీ వైఎస్ఆర్సిపి పార్టీ నిర్వహించినటువంటి సిద్ధం బహిరంగ సభలో బెస్త కృష్ణ, సీనియర్ ఫోటోగ్రాఫర్ ఆంధ్రజ్యోతి, అతనిపైన పాశవికంగా మానవత్వం నశించి దాడి చేసినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. మేము ఆ ఘటనని బెస్త సేవా సంఘం చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఆ ఘటనని మేము గర్హిస్తూ ఉన్నాము. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. ఎవరిని కూడా కొట్టే అధికారం కానీ హింసించేటువంటి అధికారం ఎవరికీ లేదు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం అనేది అది ప్రజాస్వామ్యమైన ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటి చర్య. అందుకోసమే సమాజంలో ఉండేటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్తకంఠంతో ఇప్పటికే ఈ ఘటనని తీవ్రంగా ఖండించారు. చాలామంది బాధ కూడా పడుతూ ఉన్నారు. ఈరోజు మేము ఒక కుల సంఘంగా మా జాతికి సంబంధించినటువంటి కృష్ణ, ఆ పిల్లోడు నిజంగానే చాలా సౌమ్యుడు, ఎక్కడే కానీ ఒక మాట మాట్లాడేటువంటి వ్యక్తి కాదు, చాలా క్రమశిక్షణ కలిగినటువంటి వాడు. ఈరోజు సమాజంలో అనేక మంది తన బ్రతుకుదరువు కోసం అనేక రంగాల్లో పనులు చేసుకుంటూ ఉన్నారు. తన బ్రతుకు కోసం చేసేటువంటి ఆ వృత్తిలో ఏమన్నా ఆటంకాలు ఎదురైనప్పుడు వారికి ఈవెన్ యజమాని దగ్గర పనిచేసేటువంటి కార్మికుడు కూడా తప్పు చేస్తే శిక్షించే అధికారం యజమానికి లేదు. ఏమైనా చట్టం దృష్టికి తీసుకుపోయి ఆ కంపెనీకి నష్టం చేసినాడనో లేదా సమాజానికి ఆయన ప్రవర్తన వల్ల నష్టం జరిగిందనో చెప్పి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి తప్ప మ్యాన్ హ్యాండిల్ చేసుకోవడం అనేటువంటిది అది మనుషులు చేసేటువంటి చర్య కాదనేటువంటిది మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అదే ఇదే సందర్భంలో ఈరోజు ప్రజాస్వామ్యానికి మూల స్తంభాల్లో జర్నలిజం కూడా ఒకటి.
దురదృష్టవశాత్తు జర్నలిజం దారి తప్పుతూ ఉంది. జర్నలిజం యాజమాన్యాల కింద పనిచేసేటువంటి ఒక వ్యవస్థను మనం చూస్తూ ఉన్నాం. మేము కూడా నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. కానీ నిజాన్ని నిక్కచ్చిగా రాసేటువంటి వాడే నిజమైన జర్నలిస్ట్. ఈరోజు అట్లా కాకుండా ఆయనకు అభిప్రాయాలు ఉన్నా తన అభిప్రాయాల్ని అణచేసుకొని యాజమాన్యాలు చెప్పిన విధంగా రిపోర్ట్ చేసేటువంటి ఒక వ్యవస్థ మన ముందుకు వచ్చిందంటే ఈరోజు ప్రజాస్వామ్యానికి మూలస్తంభమైనటువంటి జర్నలిజం కూడా నశించిపోతా ఉందనేటువంటి దానికి పెద్ద ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఏ ప్రింట్ మీడియా, యా ఎలక్ట్రానిక్ మీడియా ఆ పార్టీకి సంబంధించి వాళ్ళు పెట్టుకొని వాళ్ళు కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి జీతాలు ఇచ్చుకుంటా తాము తమ చెప్పు చేతల్లో వాళ్ళని పెట్టుకొని జర్నలిజాన్ని నడుపుతున్నారే కానీ నిజాన్ని నిజంగా రాసేటువంటి హక్కు, అధికారం ఈరోజు విలేకరి చేతుల్లో లేకపోవడం అనేది కూడా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కానీ దాంతో అది కూడా మేము చాలా బాధపడుతూ ఉన్నాం. ఏ పార్టీకి ఆ పత్రిక రెడీ అయింది, ఏ పార్టీకి ఆ ఛానళ్ళు కూడా రెడీ అయిపోయినాయి. కాబట్టి దీన్ని జర్నలిజం అందామా లేకపోతే మామూలు ఉద్యోగం అందామా అనేటువంటి దానికి కూడా మా దగ్గర ఆన్సర్ లేదు. ఈరోజు చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉంది సమాజం. ఈరోజు కొంతమంది ఒక పార్టీకి వ్యతిరేకంగా వార్తలు రాస్తే ప్రోత్సాహకాలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా వచ్చినాయి యాజమాన్యాలు. ఒక పెద్ద సభ జరిగితే, ఒక పార్టీకి సంబంధించిన ఒక పెద్ద సభ జరిగితే ఆ సభకు ముందో తర్వాతో ఖాళీ కుర్చీలు పోటీలు తీసి మాకు పంపిస్తే ఆ సభ చాలా పేలవంగా జరిగిందని చెప్పి ఆ పత్రికలో రాసేదానికి ఆ విలేకరి తోడ్పడితే ఆ విలేకరికి ప్రోత్సాహ బహుమతులు ఇచ్చేటువంటి స్థాయికి ఈ యాజమాన్యాలు దిగజారిపోయినాయని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఇక్కడ ఒక పార్టీనో ఒక పత్రికను ఉద్దేశించి చెప్పేటువంటి మాటలు కాదు ఇవి. అన్ని పార్టీలు అన్ని పత్రికలు ఈ విధంగా తయారైనాయి. అయితే ఈ సందర్భంగా ఒకటి మాకు అర్థమవుతున్నది ఏమంటే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా మాకు దెబ్బలే బహుజనులకి. ఎవరైతే వెనుకబడినటువంటి వర్గాలు ఉన్నాయో, ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారో వాళ్ళు ఉద్యోగస్తులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ఎక్కడ పనిచేస్తున్నా కూడా మా పైన దాడులే తప్ప వాళ్ళంతా కూడా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళకి అధికారము, మాకు చావులు దెబ్బలు. మళ్ళీ వాళ్ళు అధికారంలోకి రావాలంటే మా ఓట్లు కావాలా.
మొత్తం డెబ్బై శాతం ఓట్లు బహుజనులవే సమాజంలో. డెబ్బై శాతం ఓటు శాతం కలిగినటువంటి బహుజనుల ఓట్లతో మీరు గద్దెలెక్కి అధికారాలను చలపే చలామణి చేస్తూ మీరు కోట్లాది రూపాయల డబ్బులు ఆస్తులు సంపాదించుకుంటూ ఈరోజు ఎవరైతే మీకు ఓట్లు వేసినటువంటి పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళకే ఈరోజు సమస్యలన్నీ వస్తూ ఉన్నాయి. మరి ఎక్కడ జరుగుతుంది లోపం? అందుకోసమే ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ వ్యక్తిగతంగా పనిచేయాలని చెప్పి మేము అంటా ఉన్నాం. ఈరోజు పోలీస్ వ్యవస్థ నాశనం అయిపోయింది. న్యాయ వ్యవస్థలో కూడా అనేకమైనటువంటి అవరోధాలన్నీ చేరుకుంటూ ఉన్నాయి. కార్యనిర్వాహక వ్యవస్థ నాశనం అయిపోయింది. ఈరోజు ఒక రాజకీయ వ్యవస్థ మాత్రమే బ్రతికి ఉంది అని చెప్పడానికి ఈ ఘటనలు పెద్ద ఉదాహరణ. ఇప్పుడు రాజకీయ వ్యవస్థ ఒక్కటే చలామణి చేస్తూ ఉంది. అంటే ఒకరికి అధికారం వచ్చిందంటే, పవర్ వచ్చిందంటే అతను ఏమైనా చేయొచ్చు, భూములు కబ్జా చేయొచ్చు, గనులు కొల్లగొట్టచ్చు, అవినీతి చేయొచ్చు, రేపులు చేయొచ్చు, మానభంగాలు చేయొచ్చు, అతని విచ్చలవిడిగా చేయొచ్చు. చట్టాలు మాత్రం కళ్ళప్పగించి చూస్తూ ఉంటాయి. ఇది చాలా ప్రమాదం ప్రమాదకరమైనటువంటి ధోరణులు ఈ దేశంలో ముందుకు పోతూ ఉన్నాయి. ఈ ధోరణులకు గాన అడ్డుకట్ట వేయకుండా పోతే, ప్రజాస్వామ్యవాదులు గొంతు తెరచకుండా పోతే రాబోయే కాలం అంతా అంధకారం అయిపోతుంది, చీకటి అయిపోతుంది. ఒకరినొకడు పొడుచుకొని చంపుకునేటువంటి పరిస్థితులు వస్తాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. అందుకోసమే ఈ సంఘటనకు వ్యతిరేకంగా మా కులం తరఫున మా మా కులాన్ని గురించి కూడా మీకు రెండు విషయాలు చెప్పాలా. ఈరోజు గంగపుత్రులుగా మేము భారతదేశ ఆదాయంలో ఆరు పాయింట్ ఐదు శాతం మా వాటా ఉంది. మత్స్య సంపదను సముద్రాల్లోకి పోయి ఈరోజు ప్రాణాలకు తెగించి మత్స్య మత్స్య సంపదను సృష్టించి ఎగుమతులు దిగుమతుల ద్వారా ఈరోజు ఈ దేశానికి ఆదాయం తెచ్చిపెడతాం మా ప్రాణాలు పోగొట్టుకొని. అయినా మా ఊరికేమో గోచే మిగిలింది చివరికి. ఎక్కడ కూడా చైతన్యం లేదు, రాజకీయ ప్రాధాన్యత మాకు లేదు ఈరోజు. అయినా సరే మేము ఈరోజు ప్రభుత్వానికి అండగా, ప్రభుత్వాలు నడవడానికి ఆర్థికమైనటువంటి అండగా మేము ఈ మా జాతి నిలబడిందని చెప్పడానికి మేము గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. అట్లాంటి జాతిలో పుట్టినటువంటి మా హై కృష్ణ ఫోటో ఫోటోగ్రాఫర్ తన వృత్తి ధర్మాన్ని ఏ విధంగా అయితే సముద్రంలో ప్రాణాలకు తెగించి మత్స్య సంపదను సృష్టించి ఈరోజు దేశానికి ఆదాయం తెచ్చి పెడతానాడో దాంట్లో భాగ అట్లాంటి దాంట్లో భాగంగానే మా కృష్ణ కూడా వృత్తిని దైవంగా భావించి వృత్తి ధర్మాన్ని పాటిస్తే మీరు దాడులు చేస్తారా, చంపడానికి ప్రయత్నం చేస్తారా అని చెప్పి మేము అడుగుతున్నాం. సరే, ఇప్పటికే ఎస్పీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేయాలా. ఆయన ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకున్నారు. అదేవిధంగా త్రీ not seven case నమోదు చేసినారు. ఒక వ్యక్తిని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం అనేది సందర్భంగా మేము ఎస్పీ గారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు కూడా మేము తెలియజేస్తున్నాం. మిగతా వాళ్ళని కూడా వెంటనే పట్టుకొని అరెస్టు చేయాలా, కఠినంగా శిక్షించాలని చెప్పి మేము చెప్తున్నాం. దాంట్లో భాగంగానే రేపు శనివారం జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందర బెస్త సేవా సంఘం ఆధ్వర్యంలో నిరసన దీక్ష కూడా చేయాలని చెప్పి మేము నిర్ణయం చేసుకున్నాం. Thank you.
జై గంగపుత్ర.